Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో అయితే లైవ్లో చూసుకున్నట్లుగా అయితే గార్డెన్ ఏరియాలోని డెమన్ పవన్, సుమన్ అన్న అలాగే రీతు ముగ్గురు కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఆ తర్వాత డెమోన్ ఏమో తనుజ దగ్గరికి వచ్చి నట్స్ అడుగుతూ ఉంటారు కావాల్సి, ఇంకా లేవు అని చెప్తూ ఉంటుంది తనుజ. ఇంకా ఇప్పుడే ఇమానుయల్ కూడా అడిగాడు నట్స్ నా దగ్గర లేవు డెమోన్ అని చెప్పడం జరుగుతుంది. అయితే ఏమైందో ఏమో కానీ తనుజకి నామినేషన్ ప్రక్రియ తర్వాత చాలా డల్గా కనిపిస్తుంది హౌస్లోని. అయితే ఇంకా బెడ్పై వెళ్ళి అయితే తను తనలో తాను మాట్లాడుకుంటూ ఉంటుంది తనుజ. ఎందుకో ఈ వారం కూడా అందరూ నన్నే టార్గెట్ చేశారు, అసలు ఎందుకు చేస్తున్నారో అర్థం కావడం లేదు. నేను ప్రతి వారం కూడా నామినేషన్లోనే ఉంటున్నాను, ఇప్పుడు నేను నామినేషన్లో ఉంటున్నానని బాధ కాదు, ఎందుకు నా పైన అలాగ టార్గెట్ చేస్తున్నారు అందరూ కూడా అంటూ క్రీమానియాలు భరణి వీళ్ళందరూ కూడా నామినేట్ చేశారు కదా, ఆ విషయం పైన అయితే తలుచుకుంటూ బెడ్పై అయితే కుమిలిపోతుంది తనుజ. అసలు నేనేం తప్పు చేయకపోయినా సరే తప్పు చేశానని అంటున్నారు, ప్రతిసారి కూడా నన్నే టార్గెట్ చేస్తున్నారు, ఎందుకు అలా చేస్తున్నారు అర్థం కావడం లేదు. దివ్య కూడా అంతే, దివ్య కూడా పర్సనల్గా విషయం తీసుకొచ్చి బన్నీ గారి విషయంపై అయితే నన్ను ప్రతిసారిగా టార్గెట్ చేసి క్యాప్టెన్సీ రేస్ నుంచి కూడా రిమూవ్ చేసేస్తుంది. నేను క్యాప్టెన్ అవ్వాలనుకున్నా సరే ఈ విధంగా ఎందుకు అలా చేస్తున్నారు అంటూ అర్థం కావట్లేదు అంటూ కుమిలిపోతుంది బెడ్పై ఇంకా తనుజ.